ప్రభుత్వ పాఠశాలలో, జిల్లా పరిషత్ పాఠశాలలలోనూ పనిచేస్తున్న శానిటేషన్ వర్కర్స్కు ఆరు నెలలుగా జీతాలు ఇవ్వట్లేదని కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో నిరసనతో కూడిన ధర్నా నిర్వహించారు. సిఐటియు నాయకురాలు కృష్ణవేణి మాట్లాడుతూ శానిటేషన్ వర్కర్స్కు జీతాలు ఇవ్వకపోతే కుటుంబాల పోషణ ఎలా జరుగుతుందని, పిల్లలను ఎలా పోషించుకుంటారని కృష్ణవేణి మండిపడ్డారు. ఈ నిరసన కార్యక్రమంలో అధిక సంఖ్యలో శానిటేషన్ వర్కర్స్ పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వాలు ప్రేమతోటి ఏది కూడా మనలాంటి చిన్న చిన్న ఉద్యోగులకి మేలు చేసిన చరిత్ర ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి లేదని చెప్పి, ఏదైనా మనం పోరాటంతో మనం సాధించుకున్నామని ఆ నమ్మకంతో లక్ష్యం వైపు దూసుకెళ్ళవలసిన అవసరం ఉన్నదని చెప్పి, మీకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ మీకు అండగా ఉంటుందని చెప్పి, మీ సమస్య మీద ఈ ప్రభుత్వాలు దిగి రాకపోతే అక్కి ఇచ్చే పిలుపుకి, సిఐటియు ఇచ్చే పిలుపుకి, అన్ని ప్రాంతాల్లో జరిగే ఉద్యమాలకి ఎంఆర్పిఎస్ భాగస్వామ్యం తీసుకుని మీ పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి, మీరు ఎక్కడా కూడా రాజీ పడవలసిన పని లేదు, వెనకాల వేయవలసిన పని లేదు. మీకు రావాల్సిన అన్ని సౌకర్యాలు ఈ ప్రభుత్వం కల్పించవలసిందే, ఖచ్చితంగా కల్పించి తీరుతుందని చెప్పి ప్రభుత్వం దిగొచ్చి ఖచ్చితంగా ఒక ఒక నెల రోజుల లోపలనే మీ సమస్య పరిష్కారం చేయకపోతే ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి, ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి చివరిగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైనా సరే పోరాటంతో మనం సాధించుకోవాలి తప్ప ఏ ఎవరిని కూడా మనం భిక్షెత్తవలసిన అవసరం లేదని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, మీకు అండగా ఎప్పుడు పిలిచినా మీరు మీ తమ్ముడుగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంఆర్పిఎస్ రంగంలో దిగడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అక్క కృష్ణవేణి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సోదరి సోదరిమణులారా, ఇప్పుడు జయరాజ్ గారు కూడా చెప్పారు, అంటే మేమంతా వేరే పని మీద కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. మండపేటలో మున్సిపల్ వర్కర్లుగా పనిచేస్తున్న వారిని అక్కడ ఉన్న అగ్రవర్ణాలు కొట్టడంతో, అంటే బట్టలు ఊడదీసి కొట్టడంతో ఆ ఇష్యూ మీద కలెక్టర్ గారిని కలవడానికి వచ్చారు. కాబట్టి ఏమైనా మన సెం- మన శిబిరం దగ్గరకు వచ్చి మద్దతు తెలియజేస్తున్న సోదరికి ధన్యవాదాలు తెలియజేస్తాను సోదరు. ఇప్పుడు మాలమహాడ మహానాడు రాష్ట్ర నాయకులు జాన్ మార్క్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మంచి ఎండలో కూర్చుని కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేస్తున్నారంటే మరి ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు పెంచాలి. అదేవిధంగా ఈ రోజు మనం వడ్డించేవాడు లేకపోతే తినేవాడు ఉండడు. ఇది గుర్తుపెట్టుకోండమ్మా.
శానిటరీ వర్కర్స్ కనీస వేతనాలు అమలు చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల కళాశాల శానిటరీ వర్కర్స్ యూనియన్. వర్ధిల్లాలి ఏపీ ప్రభుత్వ పాఠశాల కళాశాల శానిటరీ వర్కర్స్ యూనియన్. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి, పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి, పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. కనీస వేతనాలు అమలు చేయాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. శానిటైజ్ వర్కర్కి ఉద్యోగ భద్రత పెట్టాలి, శానిటైజ్ వర్కర్స్ పై రాజకీయ వేధింపులు అరికట్టాలి. ప్రభుత్వ సెలవులు శానిటైజ్ వర్కర్కి వర్తింపజేయాలి, శానిటైజ్ వర్కర్కి ప్రభుత్వ సెలవులు వర్తింపజేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వాచ్మెన్ కి శానిటైజ్ వర్కర్స్ కి కనీస వేతనాలు అమలు చేయాలి. శానిటైజ్ వర్కర్ కి శానిటైజ్ వర్కర్ కి నైట్ వాచ్మెన్ కి ఉద్యోగ భద్రత కల్పించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. కనీస వేతనం అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనీస వేతనం అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు.
చెల్లించాలి పెండింగ్ వేతనాలు. అందరూ పిడికిలు బిగించి పైకి పెట్టండి. చెల్లించాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు, బకాయి పడ్డ ఐదు నెలల వేతనాలు చెల్లించాలి. బకాయి పడ్డ ఐదు నెలల వేతనాలు చెల్లించాలి.
చెల్లించాలి,
ఐదు నెలల వేతనాలు కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి,
ఉద్యోగ భద్రత ఇవ్వాలి.
కల్పించాలి,
స్కూల్కి శానిటేషన్ పరికరాలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
స్కూల్కి శానిటేషన్ పరికరాలు ఇవ్వాలి.
ఇవ్వాలి,
శానిటేషన్ వర్కర్లకి ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి.
ఇవ్వాలి.
School sanitation.